శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. గత వారంలో వృశ్చి గత మాసంలో వృశ్చిక రాశి వారికి చెప్పాను, చాలామంది ఫోన్లు చేశారు, చాలా సంతోషం అండి. కొంతమందికి పరిష్కారాలు చెప్పాను, అది కూడా చాలా సంతోషం. ఏదో డబ్బు సంపాదించాలని ఈ ప్రోగ్రాం పెట్టుకున్న వాడిని కాదు నేను. నాకున్న జ్ఞానాన్ని పది మందికి వాళ్ళ కుటుంబాల్లో సహాయం చేయాలన్న ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం మాత్రం నాకు లేదు. ఎవరు చూసినా ఎవరు చూడకున్నా అయ్యో దీంతో జరిగేది ఏమి లేదు, ఒక భక్తి కార్యక్రమంగా భావించి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాను. ఎంతోమందికి జ్యోతిష్యం నేర్పించాను, జ్యోతిష్యం నేర్పిస్తూ ఉన్నాను. దాంతోపాటు నా వల్ల ఎవరికైనా ఉపయోగపడితే ఆనందపడేవాడిని కానీ వేరే విధంగా కాదు. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో విశాఖ ఒకటో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు కలుపుకుంటే విశాఖలోకి వస్తుందండి. ఈ విశాఖ ఒకటో పాదం వారు ఎవరైతే ఉంటారో వారు పుట్టుక గురుమహాదశలో జరుగుతుంది. విశాఖ ఒకటో పాదం వారికి మాత్రమే. గురువు పదహారు సంవత్సరాలు ఉంటాడు, దాని తర్వాత శని పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. అంటే పదహారు నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు వారికి శని మహాదశ నడుస్తూ ఉంటుంది. అలాగే బుధుడు పదిహేడు ఏళ్ళు ఉంటాడు. అంటే ముప్పై ఐదుని పదిహేడు ఏళ్ళు యాభై రెండు సంవత్సరాలు, అంటే ముప్పై ఐదు నుంచి యాభై రెండు వరకు బుధ మహాదశ నడుస్తుంది. ఇకపోతే అనురాధ నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి శని మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. పుట్టుకతో శని పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. అటు తర్వాత బుధ మహాదశ వస్తుంది, ముప్పై ఆరు సంవత్సరాల వరకు బుధ మహాదశ ఉంటుంది. తర్వాత కేతు మహాదశ వస్తుంది, నలభై రెండు సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత నలభై రెండు నుంచి అరవై వరకు మంచి దశ అండి, ఇది శుక్రమహాదశ, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే జ్యేష్ఠ నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి బుధ మహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు పదిహేడు సంవత్సరాలు ఉంటాడు, కేతు ఏడు సంవత్సరాలు ఉంటాడు, శుక్రుడు ఇరవై సంవత్సరాలు ఉంటాడు, రవి ఆరు సంవత్సరాలు ఉంటాడు. అంటే బుధుడు వెళ్ళిన తర్వాత పదిహేడు సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు వరకు కేతు ఉంటాడు, తర్వాత శుక్రుడు యాభై నాలుగు సంవత్సరాల వరకు ఉంటాడు. ఎందుకు నేను ఈ యొక్క దశలు చెప్తాను అని అంటే దశలు అనేటివి చాలా సంవత్సరాలుగా ఉంటాయి. ఆ సంవత్సరాలు ఉండడం మూలంగా మనకి ఏదైనా మంచి దశ నడుస్తుందా చెడు దశ తెలుస్తుందా తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మనం ఒకవేళ చెడు దశ అయితే దాని పరిష్కారం ఏం చేయాలి, ఆ గ్రహారాధన ఏం చేయాలి, ఆ గ్రహానికి ఏం ఉపచారం చేయాలి తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదో ఒక నెల రోజులు ఒక సంవత్సర కాలం అయితే ఎవరు అనుకోవచ్చు, కానీ సంవత్సరాలు సంవత్సరాలు ఇలాగే ఉంటే ఎలా అండి, జీవితం అంతా వ్యర్థమైపోతుంది కదా. కాబట్టి దశలు చెప్తున్నాను. ఈ దశానాథుడు కనుక సరిగ్గా ఉండేది ఉంటే మన దిశ బ్రహ్మాండంగా ఉంటుంది. అందువల్ల చెప్తూ ఉంటాను, జాతకంలో మనకు ఎవరు ఎక్కడ ఉన్నారు, వారి దశ ఏమిటి తెలుసుకుంటేనే కానీ మనం జీవితంలో రాణించగలం. ఇకపోతే ఈ గ్రహ సంచారం వల్ల ఈ మాసములో లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా?
రవి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. గత మాసంలో కంటే ఇప్పుడు చాలా మంచిదని చెప్పవచ్చు. రవి వల్ల ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. మీ యొక్క ఉద్యోగ రంగంలో ప్రమోషన్స్ వస్తాయి. మీ యొక్క వ్యాపార రంగంలో ఆర్థికంగా గాడిలోకి వస్తుంది. ఒక మంచి శుభవార్త వినే అవకాశం కూడా ఉంది. ఇకపోతే కుజుడు కూడా పదకొండో స్థానంలో ఉన్నాడు. ఇతని వల్ల కూడా మీకు లాభమే జరుగుతుంది. మంచి మిత్రులు కలుస్తారు. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. కుటుంబంలో మీ మాట అందరూ వింటారు. సమాజంలో ఒక గొప్ప పేరు వస్తుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మంచి మంచి ప్రాజెక్టులు లభించే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు కూడా ఏదైనా ప్రైవేట్ కాంట్రాక్టులు చేస్తున్న వారికి కూడా మంచి శుభవార్త అని చెప్పవచ్చు. మంచి కాంట్రాక్టులు వస్తాయి, మంచి లాభాలు వస్తాయి. ఇకపోతే బుధుడు పన్నెండో స్థానంలో ఉన్నాడు. బుధుడు పన్నెండో స్థానంలో అంత పెద్దగా లాభించడు, అనుకున్నంతగా ఏమీ లాభించడు. గురువు అష్టమంలో ఉన్నాడు. అతను చేయవలసిన పని ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంటాడు. వివాహాలకు మాత్రం అనుకూలమైన సమయం కాదు వృశ్చిక రాశి వారికి. ఎంత ప్రయత్నం చేసినా కానీ ఈ మాసంలో మీకు వివాహాలు జరిగే యోగ్యత లేదు. సంబంధాలు కూడా కుదరవు. తిరిగి తిరిగి కాళ్ళు అరుగుతాయి కానీ కాదు. ఎందుకంటే గురు ప్రభావం వల్ల వివాహాలు ఖచ్చితంగా అవుతాయని మనకు జ్యోతిష శాస్త్రం ఖచ్చితంగా తెలియజేస్తుంది కాబట్టి అది అంతే. ఇకపోతే శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. పదకొండవ ఇంట శుక్రుడు ఉన్నప్పుడు ఆర్థికంగా బాగా ఉంటుంది. నూతన వస్త్రాలు లభిస్తాయి. ఏదైనా బంగారం కొనాలని మీ కోరిక ఉంటే ఇంత రేటు ఉన్నా కానీ కొనగలుగుతారు. గృహము అలంకరించబడుతుంది. మీ ఇంటిల్లిపాది విందులు వినోదాలు చేస్తారు. పండగలు పండగలు బాగా వస్తున్నాయి కాబట్టి పండగల పబ్బాలకు ఆనందమైన జీవితాన్ని కలుపుతారు. దూరం నుంచి బంధువులు వచ్చి మీ ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం చేస్తారు. స్నేహితుల మధ్య ఏమన్నా ఇబ్బందులు ఉంటే తొలగిపోయి ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణంలో స్నేహభావంతో ఉంటారు. విందులు వినోదాలు మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు. పంచమంలో శని ఉన్నాడు. శని భగవానుడు ఐదో స్థానంలో ఉన్నప్పుడు కుటుంబంలో ఉండే పిల్లల వల్ల మీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. చిరుబురులాడతారు. వారి వల్ల ఏదైనా పిల్లలు దుర్వ్యసనాలకు పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ పిల్లల్ని ఒక కంట కనిపెట్టి చూస్తూ ఉండాలి. ఇక దశమంలో కేతు ఉన్నాడు. ఉద్యోగంలో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసే ప్రైవేట్ ఉద్యోగమే కానీ లేదా గవర్నమెంట్ ఉద్యోగం కానీ మీకు ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు కానీ ఉద్యోగాలు చేస్తున్న వారు కానీ మీరు సక్రమంగా క్రమశిక్షణతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. దానివల్ల మానసికంగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి గత మాసం కంటే ఇప్పుడు బాగా ఉన్నదని చెప్పవచ్చును. ఎందుకంటే రవి పదకొండో స్థానంలో ఉన్నాడు, కుజుడు కూడా పదకొండో స్థానంలో ఉన్నాడు, శుక్రుడు పదకొండో స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీకు మంచి ఫలితాలే వస్తాయి. గత మాసంలో కంటే ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నదని చెప్పవచ్చు. ఇకపోతే మనం ప్రతి మాసం చెప్పుకుంటూ ఉన్నాం, గోచార రీత్యా అందరూ చూస్తున్నారు, చాలా సంతోషం. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు పరిష్కరిస్తాను. ఎవరైనా పుట్టిన పిల్లలకు జాతకాలు రాయాలన్న ఉద్దేశం కనుక మీకు ఉంటే ఒకసారి ఫోన్ చేయండి, నేను జాతకాలు రాసి మీకు పంపిస్తాను. అది చాలా అవసరం. దాంతోపాటు మీ పేరులో ఏదైనా నేమ్ ఆఫ్ కరెక్షన్ కావాలనుకుంటే numerology ద్వారా, సంఖ్యాశాస్త్రం ద్వారా మీరు ఏమైనా అభివృద్ధి చెందాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు చేస్తాను. ఇకపోతే మన జాతకంలో గ్రహాలు ఉచ్చ నీచాలను గమనించి మనం jatakam చూడవలసిన అవసరం ఉంటుంది. గ్రహాలు కనుక నీచ స్థానం పొందితే ఏం చేస్తే పైకొస్తారు, ఏం చేస్తే మీరు అభివృద్ధిలో ఉంటారన్న అంశం ఉంటుంది. జాతకాన్ని పరిశీలించాలంటే ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు ఒక గంట గంటన్నర సమయం పడుతుంది. ఏదో ఇలా ఇలా అనేది కాదు, పూర్తి విశ్లేషించి దాని యొక్క జాతక ఫలితాలను తెలియజేసుకొని దాని పరిష్కార మార్గం తెలుసుకుంటే మన అభివృద్ధిలోకి రావచ్చు. మీకు ఏదైనా జాతకాలు మీకు చూడాలని అనుకుంటే, చూపించుకోవాలనుకుంటే కింద ఫోన్ చేయండి, మీకు తక్క సహాయ తప్పక సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.